హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. సాయంత్రం పూట టీతో పాటు తినటానికి వేడివేడిగా కారంగా కరకరలాడుతూ ఉండే టీ టైం స్నాక్ చేయటం కోసం గిన్నెలోకి 1.5 కప్పు మైదా పిండి వేసుకుని రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ వాము, కొద్దిగా బటర్ వేసి పిండిని కలుపుకోవాలి. ఇలా కలిపేసుకుని దీనిలోకి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఇలా చపాతీ పిండిలాగా కలిపేసుకుని ఒక అరగంట పాటు దీన్ని నాననివ్వండి. చిన్న అల్లం ముక్క, 3 పచ్చిమిర్చీలను వేసుకుని కచ్చాపచ్చగా దంచి తీసుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ని వేసి ఒక స్పూన్ జీలకర్ర వేసి వేగిన తర్వాత చిన్న ఉల్లిపాయ తరుగు వేసి వేగనివ్వాలి. ఉల్లిపాయ మెత్తబడగానే అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు తిప్పుతూ వేగనివ్వండి. ఇది కాస్త వేగింది అనగానే లో ఫ్లేమ్ పెట్టుకుని దీనిలోకి ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ చాట్ మసాలా, పావు స్పూన్ జీలకర్ర పొడి, కొద్దిగా ఇంగువ, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఈ మసాలాలన్నీ కలుపుకోవాలి. 1 లేదా 2 స్పూన్ల నీళ్లు పోసుకుని కలుపుకుంటే ఇవి మరీ డ్రైగా అవ్వకుండా ఉంటాయి. ఇలా మసాలాలు బాగా కలిపేసుకుని 2 ఉడికించి పొట్టు తీసుకున్న ఆలూను మెత్తగా చిదిమేసుకుని వేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా, కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకుని ఇలా తుంచి కానీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కానీ వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న పిండిని కొంచెం సేపు మర్దనా చేసి తీసుకోండి. పూరీ పిండి ఎలా మర్దనా చేస్తామో అలా కొంచెం సేపు ఒత్తేసుకుని చిన్న చిన్న పిండి ముద్దల్లా చేసి పెట్టుకోండి. పీట పైన కొద్దిగా మైదా పిండిని చల్లుకుని చిన్న చపాతీల్లా చేసుకోవాలి. మరీ పెద్దవి కాకుండా ఈ సైజులో చేసుకోండి. ఇలా అన్నింటినీ చిన్న చిన్న చపాతీల్లాగా చేసి పెట్టేసుకుని ఇప్పుడు ఒక్కో చపాతీ పైన కొద్దిగా బటర్ కానీ ఆయిల్ కానీ రాసుకుని దానిపైన మైదా పిండిని కొద్దిగా చల్లుకోండి. ఇలాగే మరొక చపాతీని పెట్టి దాని మీద కూడా బటరు మైదా పిండి వేసి ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా 4-5 చపాతీలు ఒకదానిపైన మరొకటి పెట్టుకుని చివరిగా కొద్దిగా మైదా పిండిని చల్లుకుని చపాతీ కర్రతో మరీ గట్టిగా ఒత్తకుండా కొంచెం పెద్ద చపాతీలా ఒత్తుకోండి. మరీ మందంగా ఒత్తుకోవద్దు, చూపిస్తున్నట్టు ఇలా ఈ మాత్రం మందంలో ఒత్తేసుకుని స్క్వేర్ షేప్ వచ్చేట్టు నాలుగు వైపులా కట్ చేసి తీసుకోండి. ఇలా కట్ చేసి తీసుకున్న ఈ అంచులను చిన్న చిన్న చిప్స్లా కట్ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు, లేదా మళ్ళీ చపాతీలా ఒత్తుకోవచ్చు. ఇవన్నీ ఒకే సైజు వచ్చేలాగా స్కేల్ పెట్టి ఇలా కట్ చేసి తీసుకోండి. స్కేల్ పెట్టి కట్ చేసుకుంటే అన్నీ సమానంగా వస్తాయి. ఇప్పుడు రెడీ చేసుకున్న ఈ ఆలు మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా పెట్టుకోవాలి. ఇలా అన్ని పీసులమైన కొంచెం కొంచెం ఆలు బ్యాటర్ని పెట్టేసుకుని 3-4 స్పూన్ల మైదా పిండిని కొద్దిగా నీళ్ళు పోసి కలిపేసుకోండి చిక్కగా. ఇలా కలుపుకున్న ఈ చిక్కటి బ్యాటర్ను ఇలా స్ప్రెడ్ చేసుకోండి. స్పూన్తో కానీ వేలుతో కానీ అంచులు వెంబడి మైదా పిండిని బాగా రాసుకోవాలి. ఈ చివరిలో కూడా సన్నగా ఇలా రాసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక్కో పీస్ను తీసుకుని ఈ అంచులను కలుపుకుంటూ ఫోల్డ్ చేసుకోవాలి. లోపల ఉన్న స్టఫ్ బయటికి రాకుండా అంచులను కలుపుకోండి. ఇలా రెడీ చేసేసుకుని స్టవ్ పైన కడాయిలో ఆయిల్ పోసి కాగనివ్వాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కితే చాలు. వీటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. నూనె మరీ ఎక్కువగా కాగితే లోపల వేగకుండా రంగు మారిపోతాయి. ఇవి వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ నుండి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వేగనివ్వాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే త్వరగా రంగు మారిపోయి లోపల సాగినట్టు ఉంటాయి. ఇవి వేగడానికి 10 నుండి 15 నిమిషాల పాటు టైం పడుతుంది. ఇలా చక్కగా వేగిన తర్వాత తీసుకోవటమే. లోపల టేస్టీ మసాలాతో అస్సలు నూనె పీల్చకుండా క్రిస్పీగా కరకరలాడుతూ ఎంతో రుచిగా ఉండే ఈ టేస్టీ స్నాక్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.